సరేనండి, ఇంకా పప్పు అయితే పొయ్యేసింది అనమాట.
నేను తీయమంటావా?
మా ఇంటి పక్కన అయితే మాత్రం ఇంకా దోసకాయ అన్నీ వేసి అయితే ఇంకా చూసారు కదా, పప్పు అయితే ఉడుకుతుంది.
నేను వచ్చేసి పప్పు చేస్తున్నానండి, దోసకాయ టమాటా పప్పు.
పొయ్యి మీదే వండుతున్నాను. గ్యాస్ మీద పెట్టుకోమంటే వద్దులే, నేను పొయ్యి మీదే వండుకుంటానండి. ఫ్రెండ్ అండి, ఆంటీ గారు, మేము వరకు అలా పిలుచుకుంటూ ఉంటాము.
కొన్ని పైకి వచ్చినాయి.
చాలా కలిసిపోయిద్దండి మాతో అయితే మాత్రం చాలా బాగా అయితే అందరం అయితే చాలా బాగా కలిసిమెలిసి ఉంటాం.
లేతలేదు.
ఇంక పొయ్యి అయితే మన చేసాను చూసారు కదా, పొయ్యి అయితే బాగా సలసల మండుతూ ఉంది కదా ఆంటీ. ఇంకెప్పుడైతే అక్క కాడికి వెళ్ళాలి, దా పోదాం. అక్క కాడికి అయితే వెళ్ళానండి. ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకేదో జోకేసి లేక అత్త చిన్నత్త అయితే నవ్వుతా ఉన్నారు. ఇంకా పిల్లలు అయితే బాగా ఏడుస్తూ ఉన్నారండి. ఇంకా కోఆపరేట్ వచ్చిందని ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మా చిన్నత్త కాడికి వెళ్ళాను. ఏం అత్త మా అమ్మ చేత అప్పుడే పనులు చేస్తున్నా, పలావ్ ఏం చేస్తున్నా, బాస్మతి బియ్యం అని ఏందని అడిగితే నాకు అడిగి బియ్యం ఉంది, సాయంత్రం కట్ట తెచ్చుకోవాలని చెప్పి. ఏంది అటు చూస్తా మా చిన్నత్త నవ్వు నవ్వితే ముత్యాలు రా.
నేను నవ్వితే ఏం రావు, నువ్వు నవ్వితే రావు.
అదో హాయ్ చెప్పు. మా ప్రిన్సి కూతురుకి అయితే చూడండి, మా వాళ్ళ దీవెన చిన్న భయం ఎట్ట చెబుతుందో.
ఎందుకు అట్ట కొడుతున్నా?
నిద్రపోతున్నా కొడుతున్నావా?
పాలు కొడుతుంది.
ఏది? ఓ లోన పెట్టుకో. షాక్ తెచ్చేదా? షాక్ తెచ్చేది పిన్సి?
ఏంది అట్ట చూస్తున్నా?
సెల్లు పెట్టి నన్ను గుడ్లు అప్పగించు. మీ నాన్న చెబుతా ఉండి పోయి.
మన ఇద్దరం ఒకటే చిన్నమ్మా.
రెండు బొక్క ప్రాణులు చిన్నమ్మానమ్మ. చెప్పు మన ఇద్దరం ఒకటే ఆంటీ అని. కొత్తగా ఉండేలేక నీకెళ్ళి చోట్ల లేక తిరిగేసేది.
రోజు బుజ్జిని తిరగేస్తుందా పిల్ల.
మామూలుది కాదు.
బుజ్జిని తిరిగేసిద్ది. చిన్న బోర్లు చేసుకుని అక్కడ కూడా పెట్టదేండి.
అయ్యే లాస్ట్ బోర్లో ఇంకలేవు. నేను
మొత్తం నువ్వు తినపచ్చి చేసుకునే పిల్లలు పెట్టచ్చు కదా.
ఒక నేను తినటానికి లేవు ఒక్క బోర్లు.
మరి ఎవరు తిన్నారు అక్క?
నేను ఏం చేసిన బోర్లు తింటా దీనా తెస్తా అన్ని కొడికే తిండి. ఏసు బాబు అయ్యో తింటున్నాడు కొద్ది. ఆంటీకి కొద్దిగా ఏసు బాబా, ఏసు బాబు ఆంటీకి రా తినిద్ది ఆంటీకి. బుడద నిద్రపోయింది. అసలు ఏమన్నా ఎడుతుందా తీసుకొద్దాం అంటే ఇంకెందుకులే అని చెప్పి నిద్రకేసిన అంతన అంట్లు దాంట్లో సరిపోయింది.
మీ ఇద్దరికి అసలు భయమే లేదు.
మా పిల్లలు అయితే ఇంకా బియ్యం అయితే ఆగం చేస్తున్నారని అయితే ఇంకా అక్క అయితే తీస్తా ఉందని దీవెన ఏమో ఈ పిల్లలకి అసలు భయమే లేదమ్మా అంటే నవ్వుతా ఉన్నాడు మా యేసుబాబు అయితే. ఆంటీ కొత్త తెప్పాలంటే నేను తీసుకొని దాచి పెట్టుకుంటానని చెప్పి అయితే రిమ్ముతాళం తీస్తున్నాడు ఆయన నా కొడుకు అయితే మాత్రం. ఇంకా చూసారా, ఇంకా అక్క ఏమో ఆడ గట్టిగా ఉందరా లేకపోతే తన్నుకుంటా వచ్చేది నువ్వు ఎంత తీసినా రాదనేసరికి మేమైతే నవ్వుతా ఉన్నాము. మా యేసుబాబు మాటలు అయితే చాలా ఫన్నీగా ఉంటాయండి. దీవెన అయితే వాళ్ళ మాటలకు తెగ నవ్వుతుంది. చూసారు కదండి, ఇంకా నుంచి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా గబగబా అయితే ఇంకా వంట అయితే చేసుకోవాలని చెప్పేసి అయితే ఇంకా ఏమేం చేస్తున్నానంటే ఇంకా దొండకాయలు అయితే కట్ చేసానండి ఫ్రై చేయడానికి అయితే మాత్రం. ఇంకా దొండకాయ ఫ్రై చేయాలా, అలానే ఒకసారి ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టుకుంటే పెందలాడి చేసుకుంటే మంచిదని అయితే కొంచెం పెందలాడి చేసుకుంటున్నానండి. బాగా పనికి పోయి వస్తాడు, ఇంకా పెందలాడి తింటాడు అని చెప్పేసి అయితే మాత్రం ఇంకా బియ్యం కూడా కడిగి పొయ్యిన అయితే పెట్టేసానండి. ఇంకా దొండకాయ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఎలా అందరం ఇంటికాడే ఉన్నా అండి. ఇంకా చిన్నత్త కూడా ఇంటికాడే ఉంది. కొంచెం హెల్త్ అయితే బాగాలేదమ్మా, కొంచెం తలనొప్పిగా ఉంది. రేపు నుంచి అయితే పనికి వెళ్తాను అనేసరికి చిన్నత్త కూడా అయితే ఇంక ఇంటికాడే ఉందన్నమాట. ఇంకా నేనైతే ఇంకా దొండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి అయితే తింటున్నాను. బావ అయితే దొండకాయ పచ్చడి ఎందుకులే ఇంకా నిన్నే కదా పచ్చడి చేసిందని ఫ్రై చేస్తున్నానండి. సాయంత్రం ఇద్దరమే కదా అని చెప్పేసి అయితే ఫ్రై అయితే చేస్తా ఉన్నాను. ఇంకా ఆయిల్ అయితే పోసుకుని ఆయిల్ అయితే హీట్ అయినాక ఇంకా దొండకాయలు అయితే వేసేసాను అనమాట. ఇంకా అత్త చిన్నత్తల కాడికైతే వెళ్ళాను కదండి, చూపించాను కదా. ఇంకా అమ్మాయిని అయితే కాసేపు ఎత్తుకున్నారు వాళ్ళు. ఇంకా దీవెన అయితే తీసుకెళ్ళిందండి, ఉండిద్దా లేదని చెప్పేసి అయితే. ఇంకా అటు తీసుకెళ్ళిందో లేదు కొత్త కదండి, ఇంకా తెగ ఏడిసింది అనమాట. మీ అమ్మ ఏందమ్మో తెగ ఏడుస్తుంది, ఏడుపు ఆపట్లేదు అని. పిల్లల్ని అయితే చాలా బాగా ఆడిస్తుందండి. ఇంకా ఏడిసినా కానీ తెచ్చియటం పలకరియటం ఇదంతా చేస్తుంది. ఇంకా ఏడుస్తుందని తీసుకొచ్చి ఇచ్చేలేకైతే మాత్రం ఉయ్యాల్లో వేసానండి, నిద్రపోయిద్దని చెప్పేసి. ఇంకా ఫీడింగ్ అయితే ఇచ్చేసి ఇంక ఉయ్యాల్లో వేసాను. ఇంకా దొండకాయలు అయితే ఇంకా ఫ్రై అవుతా ఉన్నాయి అనమాట. ఇంకా మాకెళ్ళి అయితే వీడియో స్టార్ట్ చేయటం ఆలస్యం అండి, సౌండ్లు మొదలవుతూ ఉంటాయి. ఇంక వాయిస్ ఓవర్ ఇద్దామన్నా ఇదే సౌండు, ఇంటి పక్కన ఉంటారు, మళ్ళీ అది కాక పిల్లలు ఉంటారు. ఇంక మా అమ్మాయి అయితే చెప్పేదే కాదు, <laughs> మా అమ్మాయి అయితే మాత్రం నవ్వటంలో అరవటంలో ఫస్ట్ అనమాట. తాగు మమ్మీ అయితే మాత్రం ఇంకా దొండకాయలు అయితే చూసారు కదండి ఇంకా ఏ విధంగా ఫ్రై అయ్యాయో. ఇంకా బావ తింటాడో తినడో, నేనైతే దొండకాయ ఫ్రై చేస్తున్నాను. బావ పచ్చడి తింటాడు, ఇంకా పచ్చడి ఎక్కువ తినకూడదులే అని చెప్పేసి అయితే నేనైతే ఫ్రై అయితే చేస్తూ ఉన్నానండి. అలానే ఓ పక్క అన్నం అయితే పొయ్యిన పెట్టాను కదా, పొంగు అయితే వచ్చింది. ఇంక మూత తీసి అయితే పెట్టాను అనమాట. మా ఇంటి పక్కన అందరూ పిల్లల తల్లి అండి, జోలపాటలు అయితే తెగ పాడుతూ ఉంటారు.
ఇంకా మమ్మీ అయితే మొన్న వచ్చిందండి, ఇంటికి తీసుకెళ్తాను అందుకని నేనే ఇంకోసారి వస్తాలేమని చెప్పాను.
సరేనండి, ఇంకా వీడియో అయితే ఇంతేనమాట. పని అంతా అయిందనమాట. పెందలాడే వంట అవన్నీ చేసేసుకున్నాను. ఇంకా అమ్మాయికి అయితే స్నానం చేపియాలి.
రామ్మ రామ్మ అంటుంది.
అమ్మాయి అయితే నిద్రపోతూ ఉందండి.
మధ్యలో వీలు కుదిరితే వెళ్తాను, లేకపోతే ఇంక చెప్పలేము, ఇంకెళ్తానో వెళ్ళలేను.
ఇంకా అమ్మాయికి లేపి ముందు తీసి ఇంక స్నానం చేపియాలి. ఇంక ఇంటికాడ ఉన్నానని చెప్పేసి అయితే మాత్రం ఇంకా పనులన్నీ అయితే చేసేసుకున్నానండి.
మా వదిన ఇంతవరకు అయితే కాపురానికి తీసుకెళ్ళలేదండి. మరి తీసుకొచ్చి తెలియదు. ఆ రోజు వెళ్తాను, తీసుకొచ్చి పని అయితే కుదరలేదు.
ఇంకా మళ్ళీ పని నుంచి వచ్చినాక ఇంకా మా ఆయనకి అయితే ఆకలి అయిద్దేమో అని చెప్పేసి పెందలాడి పనులు చేసుకొని కూర్చోవచ్చు అని ఇంకా పని అంతా అయితే మాత్రం ఇంకా పెందలాడి అయితే చేసేసుకున్నాను.
ఇప్పుడు దాకా తేటం. వాళ్ళ అమ్మోళ్ళు పచ్చకెళ్ళి వాళ్ళ అమ్మ కాళ్ళ మీద సంథింగ్ ఏదో రాడ్ పడిందంట, అందుకని చెప్పేసి బాగాలేదని చెప్పేసి అయితే ఇంకా అది వెనక్కి వెనక్కే పోతా ఉంది.
ఇంకా ఖాళీగా ఉన్నానని చెప్పేసి అయితే ఇంక ఉయ్యాలైతే ఊగుతున్నానండి.
అమ్మ, ఇంటికాడ ఉంటే అన్ని పనులు అండి.
ఇంకా ఏమనుకోవద్దు.
పనికి పోతే అసలు సాలిపోదు.
ఈ వీడియో వచ్చేసింది.
ఎందుకంటే పనికి పోతే అంతా ఒకే పని, ఇంటికాడ ఉంటే అన్ని పనులు చేయాలా.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.